ఇందిరమ్మ ఇల్లు మరియు ఉపాధి హామీ ఆత్మీయ భరోసా అవకతవకలపై ప్రశ్నిస్తున్న N H R C డిస్టిక్ వర్కింగ్ ప్రెసిడెంట్ అప్పం చిన్నారెడ్డి జనవరి ఇరవై ఐదు తారీఖున National Human Rights N G O national chairman Aineni Srinivasarao మరియు రాష్ట్ర అధ్యక్షులు నక్క గంగారాం సాగర్ ఆదేశానుసారం జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం నడికుడ గ్రామంలో జరిగిన గ్రామ సభలో ఇందిరమ్మ ఇండ్లు అవకతవకల గురించి మరియు ఉపాధి హామీ ఆత్మీయ భరోసాలలో జరిగిన అవకతవక అవకతవకలపై మల్లాపూర్ మండల తహసీల్దార్ని, మెట్పల్లి ఆర్టీఓని ఒరిజినల్ అర్హులైన వారికి కాకుండా ఇతరులకు ఎలా కేటాయిస్తారు, అర్హులైన వారి కంటే అన్ని రకాలుగా అర్హులు కాని వారే పేదవారు అని నిరూపిస్తామైనా కానీ ఏ రకంగా మీరు మీ సర్వేలో ఇప్పుడు వచ్చినా సెలెక్ట్ చేశారు చెప్పగలరని ప్రశ్నిస్తున్న National Human Rights N G O Jagtial జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అప్పం చిన్నారెడ్డి దీనిపై పూర్తి వివరణ ఇవ్వవలసిందిగా ఆర్టీఐ యాక్ట్ రెండు వేల ఐదు సెక్షన్ టూ జే ప్రకారం ముప్పై రోజులుగా మాకు సమాచారం ఇవ్వవలసిందిగా గ్రామ సెక్రటరీకి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది.
హీరోయిన్. Thank you అండి.
కమ్మారి లక్ష్మి ఉందా? ఒక్కసారి నిలబడమ్మా. పుట్టి రాజు ఉన్నాడా? మెట్టు
సెక్రటరీ గారిని కలవండి, లేదా ఎంపీడీఓ గారు
సార్, ఒరిజినల్ పూర్ నడుపుడాల ఒరిజినల్ పూర్ అంటే వీళ్ళందరూ మీరు అనుకుంటారు.
ఒకసారి ఏమన్నా ఉంటే అప్లికేషన్
లిస్ట్ కాదు నేను అడిగేది, అది కాదు సార్. లిస్టులు మస్తు ఇస్తాం, మస్తు అవుతుంది. రాజ్యాంగం ఏం చెప్తుందో, ఉన్నవాడే ఉన్నవాడే మేడ మీద మేడ కడుతుంది, లేనివాడు.
హలో చెప్పే.
ఇది కమ్మరి లక్ష్మీనారాయణకు కనీసం గుడిసుందేమో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ గుండె మీద తిరుగుతుంది.
ఏందే?
పుట్టిరాజుకు గూడు గుడ్డు ఉందేమో అడగండి, మెట్టు సాయనకు ఉన్నదేమో అడగండి, బండ మీద వెంకటేష్కు లేదు, బండ మీద పద్మకు లేదు, శుక్లవత్ ప్రకాష్కు లేదు.
లేదు, ఐదు రోజుల్లో కాలేను. ఏ లేదు, ఐదు రోజుల్లో కాలేను.
వీళ్ళంతా మరీ పూర్ గరీబ్. వీళ్ళ పేరు ఒకటి కూడా రాలేదు.
సంతోషం.
పెట్టి అన్ని పెట్టి అన్ని పెట్టి సర్వేలు అయిపోయింది, అన్ని పెట్టి కూడా రాలేదు.
ఓకే ఓకే ఇప్పుడు దరఖాస్తు ఇచ్చారు. ఓకే, గ్రామ సభ ద్వారా.
నేను ఇచ్చు కదా సార్, నేను ప్రజల కొరకు మా ఎన్హెచ్ఆర్సీ ఎన్జిఓ తరఫున ఈ లిస్ట్ ఇది కాదని ఇది ఏ రకంగా ఎలిజిబుల్ నేను ఆర్టీఐ ప్రకారం అడుగుతున్నా. సెక్షన్ టూ జే వన్ ప్రకారము ఇప్పుడు వచ్చిన వాళ్ళకు ఇయ్యడానికి, అంటే వచ్చిన వాళ్ళకి ఇయ్యంగా మనం అర్థనట్లే అసలు వీళ్ళు ఒరిజినల్ ఎలిజిబుల్ అవునమ్మా ఉన్నాయా?
ఓకే ఓకే
మాకైతే ఏం దిక్కు నలభై ఏళ్ళ నలభై ఏళ్ళ ఇంట్లో
బుగ్గలవత్ ప్రకాష్ కు ఇక్కడ ఉన్న వాళ్ళకి అసలు ఏమన్నా ఉన్నాయా సార్? ఏ రకంగా
ఒక్క నిమిషం, ఒక్క
లేదు,
ఎలిజిబుల్ అయింది?
మాకు మాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి.
ఇల్లు లేదు. కానీ ఉన్నట్టే పెడతారు.
ఇప్పుడు ఒక్క అమ్మా, కూర్చో. మన గౌరవ ఆర్డీఓ సారు క్లియర్గా చెప్పాడు, ఇది ఈ రోజటికే ఈ రోజు ఫైనల్ కాదు. ఓకే, ఇది నిరంతర ప్రక్రియ. దీంట్లో భాగంగా ఎవరైనా మిస్ అయిపోయి ఉంటే మీరు ఆర్జీ చేయొచ్చు అని మేమే చెప్తున్నాం.
సార్ నేను అడిగేదానికి క్లియర్ కాదు, వీళ్ళకి ఇవ్వకుండా ఇప్పుడు ఇచ్చిన వాళ్లకు తేడా, వాళ్ళు ఎందుకు సెలెక్ట్ అయినారు, వీళ్ళు ఎందుకు సెలెక్ట్ కాదు?
ఓకే, ఆహా, ఇప్పుడు మేము ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడు ఇది ఆర్జీలు చేసుకున్న దరఖాస్తులను మేము పరిశీలించి ఇంతమంది దరఖాస్తులు చేసుకున్నారని మాత్రమే తెలియజేయడం జరిగింది.
ఆ పరిశీలనలో వీళ్ళకి ఎందుకు రాలేదు,
కానీ కాదు కాదు ఒక్క నిమిషం ఒక్క నిమిషం. కానీ
ఆయన అనేది ఏంటంటే ఇల్లు అప్లై చేసుకున్నారు, వాళ్ళు ఎట్లా సెలెక్ట్ అయ్యారు, వీళ్ళు ఎట్లా సెలెక్ట్ కాలేదు.
వీళ్ళకి ఎందుకు రాలేదు, వీళ్ళకి ఎలిజిబుల్
సెలెక్ట్ కాదు
Same applied,
కాకపోవడానికి రీజన్స్ చెప్పండి.
కాదు
already apply.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అప్లైడ్కు రీజన్స్ రాకపోవడానికి కారణం చెప్పండి.
ఇప్పుడు మేము ఈ ఇంతమంది లబ్ధిదారులు ఆర్జీ చేసుకొని ఇంతమంది ఉన్నారు అని మేము తెలియజేయడం జరిగింది. కానీ ఇంతమందికే ఇస్తున్నామని చెప్పలేము మేము.
అదే సార్, ఇచ్చిన దాంట్లో వీళ్ళెందుకు సెలెక్ట్ కాలేదు?
ఓకే,
మీరు సెలెక్ట్ చెప్పిన తర్వాతనే చెప్పి వీళ్ళు ఇప్పుడు మీరు సెలెక్ట్ చేసిన వాళ్ళకంటే మరీ లోపు, మరి దిగువకున్నా వీళ్ళు, వీళ్ళకి ఎందుకు ఇవ్వలేదు?
అదే మిస్ అయింది అది తీసుకుంటాం కదా. మిస్ ఇప్పుడు పర్లేదు పర్లేదు, ఓకే, పరిగణలోకి మేము పరిగణలోకి తీసుకుంటాం దీన్ని. ఓకే, చూద్దాం.
ఇప్పుడు మీరు సెలెక్ట్ చేసిన వాళ్ళకంటే వీళ్ళు దిగువన ఉన్న వాళ్ళే.
ఓకే ఓకే తీసుకుంటాం.
ఇప్పుడు ఈ పేర్లు నా వ్యక్తిగతం కాదు, నేను ఎన్హెచ్ఆర్సీ ఎన్జిఓ తరఫున పోరాటం
ఓకే ఓకే
దయచేసి చెప్తున్నా నేను, ఇల్లు ఇల్లుకు తిరిగి ఇల్లు ఇవ్వండి, భూమి ఇస్తే భూమి చూసి భూములు ఇవ్వండి.
చేస్తున్నా. ఇప్పుడు నేను చెప్పిన పేర్లు మీరు సెలెక్ట్ చేసిన వాళ్ళకంటే పేర్లు లో డౌన్, వాళ్ళకి సెలెక్ట్ చేసిన వాళ్ళని అర్థం నేను అనట్లే.
కానీ మాకు
ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళకంటే నేను పెట్టిన పేర్లు ఇంకా లో,
తీసుకో.
నలభై ఏళ్ళ
దిగువన ఉన్న వాళ్ళే, వాళ్ళందరికీ ఎందుకు రాలేదు? మీరు ఏ రకంగా సెలెక్ట్ చేసిర్రు అంటే ఇప్పుడు ఉన్నోడే ఉన్నోళ్ళు కావాలా, లేనోడు అట్లనే ఉండాలా?
చూస్తే రాలే, ఉన్నోడే ఉంటున్నా, నేను
వాళ్ళు గూడే గుడ్డం వేసుకుంటారు. ఆ కమ్మరి ఆమె పరిస్థితి ఏందో అడగండి, ఆమె పరిస్థితి ఏందో అడగండి, ఆ భాగ్య పరిస్థితి ఏందో అడగండి.
కైకిలు చేసుకొని పొట్ట తింటున్నాం.
అసలు ఎలా ఎలా సెలెక్ట్ చేసింది సార్? ఎవరు సెలెక్ట్ చేసింది?
మీరు ఇచ్చారు కదండి, దరఖాస్తు ఇచ్చారు కదా, మరి
అయ్యా సార్,
మాకే రాలేదు,
వచ్చి
దర దరఖాస్తు కాదు నాకు సమాధానము.
మాది ఎటు పోతుంది? మేము ఇంకా పాల్గొని
మీరు సెలెక్ట్ చేసినామంటే రీజన్ చెప్పాలా? ఫర్ ఎగ్జాంపుల్ కమ్మర్ లక్ష్మికి గుంట భూమి ఉంది, ఆ బుగ్ల ప్రకాష్ కు గుంట భూమి లేదు కాబట్టి ఇచ్చినాము అని సమాధానం చెప్పండి సార్.
సార్, మాకు కింద
ఆమెకు గుంట భూమి ఉంది ఇయ్యలేదు, ఈమెకు గుంట భూమి ఉంది ఇచ్చిన అని చెప్పాలా?
బిడ్డలు మేము నలభై ఏళ్ళ మాకు భూమి ఉన్నదమ్మా, ఈ ఊళ్ళో చూడు, ఇల్లు ఇల్లు కురాండి, ఇల్లు ఇల్లు వెళ్తారు నోట్టుకోండి,
అట్లా ఇయ్యాలి కానీ మీరు డైరెక్ట్ సెలెక్ట్ చేసేసి
మేము దరఖాస్తులు ఇంతమంది పెట్టుకున్నారు అని చెప్పాలనుకుంటున్నాం.
ఇల్లు ఇల్లు తిరుగు, ఓలకి ఇల్లు ఉన్నది, ఓల గుడిసె ఉన్నది, అప్పుడు ఇల్లు ఇల్లు ఈ ఊళ్ళో ఇల్లు ఇంకోళ్ళకి వస్తే మాత్రం ఊరుకున్నా నేను.
ఇప్పుడు మీరు ఏ రకంగా సెలెక్ట్ చేసినా చెప్పమంటున్నా సార్ నేను.
నాకు రాకున్నా సరే ఇంకోళ్ళకి రావు,
మీరు సెలెక్ట్ చేసిన విధానం చెప్పండి.
నాకు రావద్దు, ఇంకోళ్ళకి వచ్చిన మాత్రం ఊరుకున్నా సార్, అసలే ఊరుకున్నా.
ఆ చిన్నారెడ్డికి ఎకరం భూమి ఉంది నీకు ఇయ్యం అని చెప్పండి.
సైకిల్ చేస్తే సైకిల్ ముంచి ఐదు వందల సైకిల్ నాకు
ఇంకొక అతనికి పది గుంటల భూమి ఉంది అతనికి ఇచ్చినామని చెప్పండి. అంతేనా కదా? నేను చేసింది నా వ్యక్తి పేర్లు ఎందుకు రాలేదు?
మేము ఎన్ని ఏళ్ళ మీ కండ ముంగట నలభై ఏళ్ళ
ఒరిజినల్ పూర్వలకు రాలేదు సార్. నేను సార్ నేను ఇచ్చేది దానికి.
మూడు నెలలే వస్తున్నాయి, మే నెల
బుద్ధి బుద్ధి.